హాయ్ ఫ్రెండ్స్, మీరందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? ఈరోజు నేను నా కిచెన్లో చేపల పులుసు చేస్తున్నా. అయితే దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే, ఫస్ట్ ఫస్ట్ చేపలు ఉంటాయి కదా, వీటిని అయితే వెనిగర్ వెనిగర్ ఒక రెండు మూడు చెంచాల టీ స్పూన్తోని రెండు మూడు చెంచాల వెనిగర్ వేసుకొని, రెండు చెంచాల దొడ్డుప్పు వేసుకొని, అట్లాగే పసుపు వేసుకొని ఫస్ట్ అయితే మంచిగా రెండు సార్లు వాష్ చేసి పెట్టుకోవాలి. ఈ వెనిగర్ ఎందుకు వాడాలి కడిగేటప్పుడు అంటే నీసు వాసన లేకుండా ఉంటుంది అన్నమాట వెనిగర్ వేసి కడిగితే. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు మనం దీన్ని ముందైతే కొంచెం అంత పసుపు, అట్లనే కొంచెం అంత కారం, అంటే కర్రీలోకి మళ్ళీ వేరే యాడ్ చేస్తాం చేపల పులుసులోకి. ఇప్పుడు కొంచెం అంటే కొంచెమే, కొంచెమంత ఉప్పు, అట్లనే కొంచెమంత అల్లం వెల్లుల్లి ముద్ద, ఇవన్నీ వేసుకొని మనం మంచిగా చేపల ముక్కలకు ఇలా అంటేటట్లు ఇలా కలుపుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి కొన్ని పచ్చి ధనియాలు, జీలకర్ర, దాల్చిన చెక్క, ఇవేమో లవంగాలు, అలాగే వీటన్నిటిని మంచిగా వేయించుకోవాలి. అంటే వేయించుకోవడం అంటే ఫ్రెండ్స్ ఇక్కడ ఇవి కొంచెం అలా వేడి అవ్వాలి అంతే, ఎందుకంటే సగం కూడా వేగొద్దు, వేగితే టేస్ట్ ఉండదు ఈ చేపల పులుసులోకి. అట్లాగే ఇంకా ఇది స్టవ్ ఆఫ్ చేస్తున్నాము అన్నప్పుడు మనము ఇందులోకి కొంచెం అంత గసగసాలు, అంటే గసగసాలు ముందే వేస్తే మొత్తం బొగ్గైపోతాయి కదా ఫ్రెండ్స్, అందుకని. సో గసగసాలు వేసాక జస్ట్ అలా ఒక్కసారి ఇటు అటు అన్న తర్వాత ఇవన్నీ డాన్స్ చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేద్దాం, పక్కన పెట్టేద్దాం. సో ఫ్రెండ్స్ మొత్తానికైతే ఇలా అయింది. ఇప్పుడు నూనె పెట్టుకొని స్టవ్ పైన నూనె వేడెక్కాక కొంచెమంత జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత వీటిలోకి కట్ చేసి పెట్టుకున్న చిన్నగా సన్నంగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ ముక్కలు కొంచెం అంతా ఎక్కువనే వేసుకోవాలి ఫ్రెండ్స్. అట్లనే దీంట్లోకి అన్నేసి చూడు నన్నేసి చూడును కొంచెం వేసుకోవాలి. అదే ఫ్రెండ్స్ ఉప్పు ఉప్పు కొంచెం వేసుకోవాలి, ఎందుకంటే ఇవి మంచిగా సూపర్గా వేగడానికి. ఇందులోనే కొన్ని పచ్చిమిర్చి, ఇవి వేగుతున్నప్పుడే ఇందులోకి కల్జమాకు, అట్లనే నా స్పెషల్ ఉల్లికాడలు, ఉల్లాకు ఇలా ముక్కలు ముక్కలు చేసేసుకొని వేసుకోవాలా. అరే ఏందమ్మా అన్నిట్లో ఉల్లాకు ఉల్లాకు అంటావు అనుకోవద్దు ఫ్రెండ్స్. ఈ ఉల్లాకు ఇంత టేస్ట్ ఉంటుందంటే ఉల్లాకు వాడిన వాళ్ళకు అర్థమవుతుంది నేను ఎందుకు అంటున్నాను. ఇవి మంచిగా వేగాలి ఫ్రెండ్స్. ఒక వైపున వేగుతూ ఉంటాయి ఉల్లిగడ్డలు ఉల్లాకు. ఇప్పుడేమో జీలకర్ర వెల్లుల్లి ఇలా దంచుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే దంచుకున్నదే కమ్మగా ఉంటుంది, మిక్సీలో వేసిందంత కమ్మగా ఉండదు. అట్లీస్ట్ నాన్ వెజ్ వరకైనా సరే దంచుకోండి మీరు. ఇందులో వేస్తున్న ఆల్మోస్ట్ సెవెంటీ పర్సెంట్ ఉల్లాకు ఉల్లిగడ్డలు అన్నీ ఉడి ఉడికినాయి వేగినాయి అన్న తర్వాత వేస్తున్నా. ముందే వేసుకుంటే ఏమవుతుందంటే మాడిపోతుంది. ఇప్పుడే ఇందులోకి మళ్ళీ ఒక చిన్న చిన్నవి ఒక మూడు టమాటాలను ఇలా కట్ చేసి పెట్టుకున్నవి వేస్తున్నాయి. ఎక్కువ అవసరం లేదు, పెద్దదైతే ఒకటి తీసుకోండి, చిన్నదైతే ఒక మూడు, ఎందుకంటే జస్ట్ టేస్ట్ కోసము. వావ్, కలర్ఫుల్గా ఉంది కదా ఫ్రెండ్స్. మంచిగా వేగినాయి కదా మొత్తము, చూడుండ్రులా అంత ఎంత మంచిగా వేగినాయో. ఇప్పుడు దీంట్లోకి ఇది నా ఎప్పుడు ఇంట్లో రెడీగా ఉంటుంది వేయించిన మెంతుల పొడి ఒక సగం టీ స్పూను, అట్లనే అల్లం వెల్లుల్లి, తర్వాత ఇందులోనే కొంచెమంత పసుపు. ఇవన్నీ మళ్ళీ మనం మంచిగా కలుపుకోవాలి. వేయించిన మెంతుల పొడి ఎందుకు వేసానంటే చేపల పులుసులోకి ఇది సీక్రెట్ ఇంగ్రీడియంట్, చాలామంది వెయ్యరు. వేస్తే ఆ టేస్ట్ అదుర్స్ అనమాట, పీక్స్లోకి వెళ్తుంది టేస్ట్. కొంచెము ఇదంతా మనం మళ్ళీ కొంచెం ఒక రెండు నిమిషాలు ఉడకనిద్దాము. టూ మినిట్స్ అయిపోయింది. హా సూపర్, అబ్బబ్బబ్బబ్బబ్బా ఏముంది ఫ్రెండ్స్ స్మెల్, నిజంగా అదిరిపోయింది, సూపర్. ఓకే, ఇప్పుడు మనం దీంట్లోకి మంచిగా వేగినాయి కదా, దీంట్లోకి చింత పులుసుని, అంటే మనం చింతగుజ్జు పులుసు ఉంటుంది కదా, చింతపండు పులుసుని మనం యాడ్ చేసుకుందాం. కొంచెం వేడైంది కదా ఫ్రెండ్స్ పులుసు, దీంట్లోకి ఇప్పుడు మనం తగినంత, అంటే చేపల పులుసుకు ఎంత కారం కావాలి అనుకుంటే నేను ఒక మూడు నుండి మూడున్నర టీ స్పూన్స్ యాడ్ చేస్తున్నా. తర్వాత అన్నేసి చూడు నన్నేసి చూడు, అదే ఫ్రెండ్స్ ఉప్పుని ఎందుకు అన్నేసి చూడు నన్నేసి చూడు అన్నామంటే, ఎన్ని వేసినా కానీ ఇంగ్రీడియంట్స్ ఒక రెండు ఇరవై ముప్పై వేసినా కానీ అందులో ఒక్క ఉప్పు మర్చిపోండి, అది ఎలా ఉంటుంది ఆ ఫుడ్ కానీ ఆ ఫ్లేవర్ ఏది అస్సలు మంచిగా ఉండదు, అవునా? సో ఉప్పు లేనిది ఏది బాగుండదు. అందుకనే ఉప్పు అంటదంట ఫ్రెండ్స్, అన్నేసి చూడు నన్నేసి చూడు అంటదంట. కథ బాగుందా ఫ్రెండ్స్? సో ఇప్పుడైతే నేను మంచిగా కారం వేసిన ఒక నాలుగు చెంచాలంత కారానికి తగినంత ఉప్పు కూడా వేసిన. అట్లనే తర్వాత కొంచెమంత కొత్తిమీరాకు పులుసు మసిలే ముందు వేసుకోవాలా ఫ్రెండ్స్. ఆ తర్వాత ఫినిషింగ్లో మళ్ళీ వేసుకోవచ్చు. ఎందుకంటే ఈ కొత్తిమీర ఫ్లేవర్ అంతా ఇందులోకి పులుసులోకి దిగి ఆ వాసన ఫ్లేవరు కమ్మగా ఉంటుంది. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బ ఏముంది అసలు స్మెల్, హా సూపర్. ప్లేట్ పెట్టేసుకుందాం పైన. ఇప్పుడు మంచిగా మసులుతుంది కదా పులుసు. ఈ పులుసులోకి మనము ఇందాక నూరి పెట్టుకున్న మసాలా, గరం మసాలా యాడ్ చేస్తున్నా ఇందులో ఫ్రెండ్స్. ఇప్పుడు మంచిగా మసులుతుంది కదా చేపల పులుసు, ఇందులోకి మనం ఇప్పుడు చేప ముక్కల్ని ఇది మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా మనము, ఆ చేప ముక్కల్ని ఇప్పుడు మనం యాడ్ చేద్దాము. ఒకటి గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, చేప ముక్కలు వేసిన తర్వాత పులుసుని ఎక్కువగా కలపద్దు. కలిపితే ఏమవుతుందంటే ముక్కలన్నీ కథం, చేప పులుసు కాదు అప్పుడు చేప పచ్చడి అవుతుంది, ముక్కలన్నీ <laughs> పీస్ పీస్ అయిపోతాయి. అందుకని ఓకేనా ఫ్రెండ్స్, కొంచెం సిమ్లోనే పెట్టుకొని నేను జాగ్రత్తగా వేసుకుంటున్నా. ఇలా వేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్, అంటే ఎక్కువ టైం పట్టదు చేప ఉడకడానికి. ఇది Mullet fish ఫ్రెండ్స్, ఇందులో అసలు ముళ్ళులు ఎక్కువ ఉండవు, జస్ట్ ఒక ముళ్ళు పెద్దది మాత్రమే ఉంటుంది. చిన్న బాబు ఉన్నాడు కదా మా కన్నయ్య, సో మా కన్నయ్య తినాలంటే కష్టం కదా, అందుకనే మేము ఇట్లాంటిది ట్రై చేస్తామన్నమాట. ముళ్ళులున్న చేప ఎక్కువ తెచ్చుకోము మేము. ఫ్రెండ్స్ చేపల పులుసు రెడీ అయిపోయింది తినడానికి. గుమగుమలాడుతూ ఎంత బాగుందంటే అదిరిపోతుంది చూస్తుంటేనే. సో ఫైనల్గా మనం ఇందులో కొంచెం అంతా కొత్తిమీర యాడ్ చేద్దాం. అట్లాగే లైట్గా ఉల్లికాడలు. ఎంత టేస్టీగా ఉంటుందో తెలుసా ఫ్రెండ్స్ నేను చేసిన చేపల పులుసు.
ఇలా సర్వింగ్ బౌల్లోకి అయితే చేపల పులుసుని తీసుకున్నా. హా ఫ్రెండ్స్, అబ్బబ్బబ్బబ్బబ్బా, ఇది చూస్తుంటే నిజంగా ఎప్పుడెప్పుడు తిందామా అని ఉంది నాకైతే. ప్లే మీరు నేను చెప్పిన కొలతలతో అన్నీ వేసుకొని ఇలాగే చేసుకోండి. నిజంగా టేస్ట్ అయితే పీక్స్లకి వెళ్తుంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు నా కిచెన్లో వెరైటీ చేపల పులుసు. Bye bye friends, please subscribe my channel, like and share.